లంకలో కూర్చోబెట్టావు, వానరుడు వచ్చి లంకంతా ధ్వంసం చేశాడు, ఇప్పుడు ఏం చేద్దామని మళ్ళీ మమ్మల్ని సలహా అడుగుతున్నావు, చేసిన పని తప్పు. అయితే జరిగిందేదో జరిగిపోయింది కనుక నీకు ఇష్టం ఉన్నది, నీకు సీత నాకు సీత నచ్చింది, నేను సీతను అనుభవించాలి అని నువ్వు అనుకుంటున్నావు గనక రాముడిని ఎలా వధించాలి అని నువ్వు ఆలోచన చేస్తున్నావు కనుక రాముడిని నేనే వధిస్తా, లక్ష్మణుడిని వధిస్తా, వానరుల్ని నేను తినేస్తా అంటాడు కుంభకర్ణుడు. ఇలా సభ నడుస్తూ ఉన్న సమయంలో మహాపార్శ్వుడు అనే రాక్షసుడు లేచి, ఏమయ్యా నువ్వు సీతను అనుభవించేసి బలాత్కరించి ఏముంది అక్కడ, దానికి ఎంత ఆలోచన చేస్తున్నావు అన్నట్టుగా రావణుడితో అంటే రావణుడు ఒక కథ చెప్పటం మొదలు పెడతాడు. రావణుడికి పెద్ద శాపం ఉన్నది అని మనకి ఈ యొక్క యుద్ధకాండలో కనబడుతుంది. ఏమిటది? ఇప్పటి వరకు నేను ఎంతోమంది దేవతా కన్యల్ని, రాక్షస స్త్రీలని, అలాగే గరుడ జాతికి సంబంధించిన వాళ్ళని, యక్ష జాతికి సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని జాతులకు సంబంధించిన స్త్రీలని పట్టుకొచ్చాను, అనుభవించాను. సీతని నేను అనుభవించే పరిస్థితి లేదు, బలాత్కరించే పరిస్థితి అంతకన్నా లేదయ్యా, నాకు ఒక శాపం ఉన్నది, నేను చెప్తా వినమని ఆ మహాపార్శ్వుడికి ఈ కథ చెబుతున్నాడు రావణుడు. మహాపార్శ్వ నిబుధో నిబోధత్వం రహస్యం కించిదాత్మనః. ఏమయ్యా, నేను ఈ సీతమ్మని బలాత్కరించకపోవటానికి ఒక కారణం ఉన్నది. పూర్వకాలంలో చాలా కాలం వెనక పితామహస్య భవనం గచ్చంతీం పుంజికస్థలం, పుంజికస్థల అనేటటువంటి అప్సర స్త్రీ, నేను బ్రహ్మ బ్రహ్మ దగ్గరికి వెళుతున్నా, నేను బ్రహ్మలోకంలో బ్రహ్మగారిని కలవటం. ఈవిడ కూడా అప్సర స్త్రీ నన్ను చూసింది, చూసి భయపడి పరిగెత్తుతూ దాక్కుని పరిగెత్తుతుంది. నేను ఆవిడని చూశా, ఆమె ఎంత గొప్ప సౌందర్యవతి, చూసి ఆవిడ వెంట పడ్డా. ఆవిడ్ని నేను బలాత్కరించాలి, అనుభవించాలనే కోరిక కలిగి వెంటపడి ఆవిడని పట్టుకొని సా ప్రసహ్య మయా భుక్త కృత వివసనాతత, ఆవిడ బలాత్కారంగా పట్టుకొని బట్టలన్నీ తీసేసి ఆవిడని అనుభవించి పక్కన పడేసి నేను వెళ్ళిపోయా అక్కడి నుండి. ఈ వివసన, ఈ యొక్క అప్సర స్త్రీ, పుంజక స్థల అప్సర స్త్రీ బాధపడుతూ దుఃఖిస్తూ బట్టలు లేనటువంటి రూపంతోనే బ్రహ్మగారి దగ్గరికి పోయింది. ఆయనతో మొరపెట్టుకుంది, ఏమిటయ్యా ఇది అని మొరపెట్టుకొని బాధపడి ఉండొచ్చు. బ్రహ్మగారికి నేను చేసినటువంటి పనంతా తెలిసిపోయింది. వెంటనే ఆయన కోపించి అద్య ప్రభృతి యామన్యాం బలాన్నారీం గమిష్యతి గమిష్యసి తదా తే శతధామూర్ధ.
ఫలిష్యతి న సంశయః. ఈవిడ ఎప్పుడైతే వెళ్ళి బ్రహ్మగారిని పుంజికస్థల ఏడుస్తూ ప్రార్థించిందో బ్రహ్మగారికి నా పట్ల కోపం వచ్చింది, నా పని పట్ల కోపం వచ్చి ఈ రోజు నుంచి రావణ నీవు ఏ స్త్రీనైనా సరే బలాత్కారం చేస్తావు, బలాత్కారం చేసినటువంటి నువ్వు నీ తల వంద ఒక్కలై నూరు ఒక్కలై నీ ప్రాణాలు పోతాయని శపించారు. శతధామూర్ధ, నీ తల వంద ముక్కలై ప్రాణాలు పోతాయి అని బ్రహ్మగారు కోపంతో శపించారు. కొంతకాలం తర్వాత నేను కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళా. వెళ్ళినప్పుడు బ్రహ్మగారు నాకు ఈ విషయం చెప్పాడు. అప్పటిదాకా నాకు తెలియదు. ఆ క్షణం నుండి నేను ఏ స్త్రీని కూడా బలాత్కారం చేయలేదు అని ఈ కథ చెప్పాడు. బ్రహ్మగారి శాపం ఉండటం వల్ల ఇప్పుడు సీతమ్మ వచ్చి లంకలోకి సంవత్సరం అయింది. ఇప్పటి వరకు కూడా బలాత్కారం ఏమీ చేయలేదు. సామ దాన భేద దండోపాయాలన్నీ వాడుతున్నాను తప్ప ఆవిడని వెళ్ళి బలాత్కారం చేయటం పెద్ద పనేం కాదు, ఆవిడని అనుభవించడం పెద్ద పని కాదు అని ఈ రావణుడు తన కథని సభలో చెప్పాడు, ప్రహస్తుని చెప్పాడు. సరే అనుకున్నారంతా కూడా. బ్రహ్మశాపం ఉండటం వల్ల ఆగింది, సీతమ్మని బలాత్కారం చేయలేదు. ఆవిడని ఇంకా నచ్చజెప్పి బుజ్జగించి భయపెట్టి రకరకాల మార్గాలతో ఆవిడ లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తున్నా. నా వేగం చాలా పెద్దదయ్యా, సముద్రం లాంటి వేగం నాది, నా గమనం వాయువు లాంటిది. నాతో పెట్టుకున్నాడు రాముడు, నా పైన యుద్ధానికి రావాలనుకుంటున్నాడు, నా ముందు నిలవలేడు అని ప్రగల్భాలు కూడా రావణుడు చెప్పటం జరుగుతుంది ఆ సభలో. ఇలా సభ నడుస్తూ ఉన్న సమయంలో విభీషణుడు మళ్ళీ లేస్తాడు. ఇది పద్నాలుగో సర్గలో మనకు కనబడుతుంది. రావణుడే స్వయంగా నాకు ఈ శాపం ఉన్నది, సీతని నేను బలాత్కారం చేయకపోవటానికి కారణం నాకు బ్రహ్మగారి నుండి ఉన్నటువంటి శాపం ఉంది, ఆ శాపంతో నా ప్రాణాలు పోతాయని ఎన్నో వరాలున్న నేను కూడా భయపడి ఆగిపోయా అని చెప్తాడు. అటువంటి సమయంలో విభీషణుడు ఏమంటాడు మనం ఈ సర్గలో తెలుసుకుందాం. నిశాచరేంద్రస్య నిశమ్య వాక్యం సకుంభకర్ణస్య చ గర్జితాని విభీషణో రాక్షస రాజముఖ్య మువాచ వాక్యం హితమర్థయుక్తం. సభలో కుంభకర్ణుడు గర్జించినటువంటి మాటలు కుంభకర్ణుడు అన్నాడు, నేనే రాముడిని చంపేస్తా, లక్ష్మణుడిని చంపేస్తా, వానరుని తినేస్తా, నువ్వు వెళ్ళి సీతతో అనుభవించు, మంచిగా మద్యం స్వీకరించు, నీకు నచ్చిన సుఖాలు అనుభవించవయ్యా, నేనున్నా కదా నీకెందుకు బాధపడతావు అన్నాడు. ఈ మాటలన్నీ వింటాడు విభీషణుడు. అలాగే రావణుడు మాటలు కూడా వింటాడు. విని రావణుడితోనే హితం చెప్తున్నాడు. ఏం చేయాలి, ఏం చేయొద్దు, రాబోయే పరిస్థితులు ఎలా ఉంటాయని మళ్ళీ హెచ్చరిస్తున్నాడు విభీషణుడు. నిశాచరేంద్రస్య నిశమ్య వాక్యం సకుంభకర్ణస్య చ గర్జితాని విభీషణో రాక్షస రాజముఖ్య మువాచ వాక్యం హితమర్థయుక్తం. కుంభకర్ణుడు లేచి సభలో అప్పటిదాకా రాక్షసులు పలికినటువంటి ప్రగల్భాలు, కుంభకర్ణుడు మాట్లాడినటువంటి మాటలు, రావణుడి మాటలు అన్నీ విని మొదలుపెట్టాడు. వృతోహి బాహ్వంతర భోగరాశి చింతా విష సుస్మిత తీక్ష్ణదంష్ట్ర పంచాంగులీ పంచశిరోతికాయ సీతామహాహిస్తవ కేన రాజన్. రావణ, సీత అనేటటువంటి మహాభయంకరమైనటువంటి విషసర్పాన్ని ఎవడయ్యా మెడకు చుట్టుకుంటాడు? విషసర్పాన్ని, భయంకరమైనటువంటి విషం ఉన్నటువంటి సర్పాన్ని మెడకు చుట్టుకుంటాడా ఎవడైనా? అంతేకాదు, దానికి విశాలమైనటువంటి భయంకరమైనటువంటి కూరలు కలిగినటువంటి వక్షస్థలం ఉంది ఆ విషసర్పానికి. అటువంటి విషసర్పాన్ని ఎవ్వడు కూడా మెడలో వేసుకోడు. అంతేకాదు, ఐదు ముఖాలున్న పంచముఖాలు ఐదు ముఖాలు కలిగినటువంటి విషసర్పాన్ని ఎవడైనా శరీరం పైన వేసుకుంటే వాడు బ్రతుకుతాడా? నువ్వు చేస్తున్న పని అలా ఉంది, సీతను తీసుకొచ్చి లంకలో పెట్టటం అని రావణుడితో ధైర్యంగా చెబుతున్నాడు విభీషణుడు. కృతోహి బాహ్వంతర భోగరాశి చింతా విష.